Praise the Lord. ఈ ఉదయకాలం krupa vagdhanam కొరకు వేచి ఉన్న మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. బాగున్నారా? దేవుడు మరొక ఉదయాన్ని మనకు ప్రసాదించి ఆయన సన్నిధిలో ఆనందించే గొప్ప తరుణాన్ని మనకిచ్చాడండి. ప్రతిరోజు ఈ విధంగా దేవుని వాగ్దానం ఉదయకాలమే మనం ప్రారంభించుకుని మన దినచర్యను మనం కొనసాగించుకోవడానికి దేవుడు ఎంతగానో మనకు అవకాశం ఇస్తున్నాడు. ఎందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోగలుగుతున్నారు. మీరు ధన్యులు. ఈ దినాన్ని దేవుడు మనకిస్తున్న వాగ్దానం జ్ఞాపకం చేసుకుందాం. ఎఫెసీ పత్రిక రెండో అధ్యాయము పద్దెనిమిదో వచనం. ఆయన ద్వారానే మనము ఉభయలము ఒక్క ఆత్మయందు తండ్రి సన్నిధికి చేరగలిగి ఉన్నాము. నిజంగా మన దేవుడు ప్రేమమయుడు. ఆయన గొప్ప విలువైన రక్షణ మనకిచ్చాడండి. ఈ దినాల్లో మనం అబ్బా తండ్రి అని మొరపెట్టుకోవడానికి దేవుడు మనకు ఆత్మనే సంచకరువును మనకిచ్చాడండి. మనం ఎవరమో, ఏపాటి వారమో, ఎక్కడి వారమో, కానీ యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చి తండ్రికి మనకి సత్సంబంధాన్ని ఏర్పాటు చేశాడు. ఆయన ప్రాణం పెట్టి, ఆయన విలువైన ప్రాణం పెట్టి ఆయన వేడుకొనడానికి ఒక మార్గాన్ని మనకి సిద్ధపరిచాడు. ఆయనకు మనకు మధ్యనున్న అడ్డుతెరను తొలగించి మనం ఆయనకు సమీపస్తులుగా ఆయన వేడుకోవడానికి ఆయన మనకి ఒక ఆత్మని సంచకరువునిచ్చాడండి. నిజంగా ఆత్మ ద్వారానే మనం ప్రతిరోజు కూడా దేవుని మొరపెట్టుకుంటున్నాం. మనకి ఏ బాధలు వచ్చినా, ఏ విధమైన శ్రమలు వచ్చినప్పటికీ కూడా, ఎటువంటి ఇరుకులు, ఇబ్బందులు, అవమానాలు మనకు ఎదురైనప్పటికీ కూడా మనం దేవుని సన్నిధికి చేరి మనమందరూ కూడా ప్రార్థన చేసుకోవడానికి, దేవుని సన్నిధిలో విజ్ఞాపన చేసుకోవడానికి, మనకు ఉన్నటువంటి అవసరాలన్నీ ఆయనకు విన్నవించుకోవడానికి దేవుడు మనకు ఆత్మనిచ్చాడండి. ఆత్మతో మనం ఎప్పుడు కూడా ఆరాధన చేస్తూ ఉండాలి. ఆత్మలో మనం ఎప్పుడు పాడుకుంటూ ఉండాలి. ఆత్మ ద్వారానే ఎప్పుడు కూడా ఆయన సేవిస్తూ ఉన్నప్పుడు ఆత్మ ఎప్పుడు కూడా దేవుడికి మనకి సంధి చేస్తూ ఉంటుందంటండి. మనం చేసిన ప్రతి విజ్ఞాపనము కూడా ఆయన సంధికి చేరేటట్లుగా ఆ ఆత్మ మనకు దోహదం చేస్తుందండి. మనకెంతో ప్రయోజనకరంగా ఉంటుందండి. ఆత్మ నువ్వు పొందుకున్నావా? ఆత్మ ద్వారా నువ్వు నడిపించబడుతున్నావా? ఆత్మ నీలో ఉందా? నిజంగా ఎంతోమంది ఆత్మను అంగీకరించరండి. ఆత్మ ద్వారా ఎవరు కూడా నడిపింపబడరండి. ఎవరు ఎవరు నచ్చినట్లు, ఎవరికి నచ్చినట్లుగా వారు ఈ లోకంలో నడుస్తూ ఆత్మ ఎవరు, ఆత్మే ఉంది యేసు ప్రభు ద్వారానే కదా రక్షణ అంటారు. కానీ నిజంగా ఆయన వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ చెప్పాడు, ఇంకో నేను వెళ్ళిపోతున్నాను, నేను వెళ్ళి ఆదరణకర్తను అనగా సత్యస్వరూపైన ఆత్మను మీ వద్దకు పంపిస్తాను. ఆ ఆత్మ ఎప్పుడు మీతోనే ఉంటుంది. ఆ ఆత్మ మిమ్మల్ని సర్వసత్యలోనికి నడిపిస్తుంది. ఆ ఆత్మ ద్వారా మీరు జీవిస్తారు. ఆ ఆత్మ ద్వారానే అబ్బా తండ్రి అని మొరపెట్టుకుంటారు అని ఆయన గొప్ప వాగ్దానం చేశాడు కదా. ఆ వాగ్దానం ప్రకారంగానే ఆ పరిశుద్ధాత్మ శక్తి మనల్ని ఎప్పుడూ కమ్ముకుంటూ మనం ఆత్మలో ప్రార్థన చేయడానికి, ఆత్మలో ఆనందించడానికి, ఆత్మలో పరవశం చెందడానికి, ఆత్మతో ఆయన ప్రార్థించడానికి దేవుడు మనకు ఆత్మనిచ్చాడండి. ఆ ఆత్మను పొందుకున్నావా? ఆత్మలో నువ్వు ఆనందిస్తున్నావా? ఆత్మ ద్వారా నువ్వు నడుస్తున్నావా? ఆత్మ నీ మీద ఉంటే ఇప్పుడు కూడా నీవు పిరికిదానిగా ఉండవు. నువ్వు సమస్యలు వస్తే తొట్టెళ్ళిపోవు. ఏ పరిస్థితులు నీకు ఎదురైనా నువ్వు ధైర్యం కలిగి ఉంటావు, నిబ్బరం కలిగి ఉంటావు. ఒకవేళ నీ బిడ్డకి వివాహం జరగట్లేదని నువ్వు తొట్టిల్లిపోవు. ఆత్మ నీతో ఉంటే ధైర్యం ఇస్తుందండి ఆత్మ. తప్పనిసరిగా నా కుమార్తెకు తగిన సమయం వివాహం జరుగుతుంది అని ఎదురు చూస్తావు. లేకపోతే నీ వెళుతున్న ప్రతి పనిలోనూ కూడా అయ్యో ఇది జరుగుతుందా లేదా అని అనుమానం నీకు రాదు. దేవుని ఆత్మ నీతో ఉంటే తప్పకుండా నా దేవుడు నాకు ఈ పని జరిగిస్తాడు, ఈ కార్యం నెరవేరుస్తాడు, నా బిడ్డకి ఉద్యోగం ఇస్తాడు, నా రుణాలు తీరుస్తాడు, నా శ్రమలు విడిపిస్తాడు అని ధైర్యం నీకు ఉంటుందండి. అదే ఆనవాళ్ళు తప్పకుండా ఆత్మ నీతో ఉంటే, నీలో ఉంటే అటువంటి ధైర్యం నీకు కలుగుతుంది. నిజంగా ఒకవేళ ఆత్మ నువ్వు నిర్లక్ష్యం చేస్తున్నావు, నీకు దూరంగా ఉంటుందేమో, ఇది నాన్ని ప్రార్థన చేసుకో. ఆ ఆత్మ నాలో ఎప్పుడూ ఉండాలి ప్రభా, ఆత్మ నాలో ఉందని నేను రుజువు చేయబడాలి ప్రభా అని ప్రార్థన చేసుకో. ప్రార్థన చేసుకుందామా? పరిశుద్ధురా, ఇదిగో తండ్రి, నీ ఆత్మ మాకు సంచకరువుగా వచ్చావు ప్రభా. అయ్యా తండ్రికి తండ్రికి ప్రభా, అయ్యా నాయన మాకు ఆత్మను సంచకరువుగా నువ్వు ఇచ్చావు తండ్రి. అయ్యా నాయన మేము దాన్ని బట్టి అబ్బా తండ్రిని మొరపెట్టుకుంటున్నాం. అయ్యా మాకు ఏ బాధలు వచ్చినా ధైర్యం కలిగి ఉంటున్నాం ప్రభా. మాకు ఏ వ్యాధులు వచ్చినా అయ్యా మాకు దేవుడు బాగు చేస్తాడని మొరపెట్టుకుంటున్నాం ప్రభా. అన్నిటికీ కూడా నీ ఆత్మే మాకు సహాయం చేస్తుంది నాయన. ఆత్మ మాకు ఎప్పుడు కూడా తోడుగా ఉంచండి ప్రభా. ఇదిగో నాయన, ఈ వాగ్దానం వింటున్న బిడ్డలు ఇంకా ఎవరు ఆత్మను పొందుకోలేరు, ఆత్మతో సహవాసం చేయలేక ఉండారో, ఆత్మతో ప్రభా నాయన సంబంధం లేక ఉన్నారు, ఇది నాని అయ్యా నీ ఆత్మ ద్వారా ప్రభ వారు నడిపింపబడ్డానికి, జీవింప చేయడానికి ప్రభ మీరే కృప దయచేయమని యేసుక్రీస్తు ఘనమైన శ్రేష్టమైన నామములో ప్రార్థించి బ్రతిమలాడి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్.